Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఇప్పుడు మన kakinada CMR jewellery వారు సరికొత్తగా 92.5 ఫైనెస్ట్ సిల్వర్ జ్యువెలరీని పద్మం సిల్వర్ జ్యువెలరీగా మనకి పరిచయం చేయబోతున్నారు అనమాట. ఇక్కడ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేసేస్తాను. చూసేద్దాము కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఈ శ్రావణ మాసం సందర్భంగా ఆగస్ట్ 9న సిఎంఆర్ వారి Padmam silver jewellery grand opening అయితే జరిగింది. నేనైతే అక్కడికి విజిట్ చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫర్ the first time ఇక్కడ మనకి ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్ రావడం అనేది, అంటే గోల్డ్ ప్లేటెడ్లో silver finest and 92.5 finest silver jewellery రావడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ తమ వాల్యుబుల్ కస్టమర్లు చేతుల మీదుగానే ఈ లాంచింగ్ అనేది జరిగింది. ఇక్కడ కలెక్షన్ చూస్తే నిజంగా సూపర్గా ఉంది. మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అయితే గోల్డ్ ప్లేటెడ్ సిల్వర్ జ్యువెలరీలో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ అంతా కూడా. చూద్దాము. ఫస్ట్ అయితే ఈ సెట్ తీయండి. ఓకే, వావ్. సో ఇది ఎన్ని గ్రామ్స్ వస్తుంది ఇలా?
ఇలా మేడం 32 గ్రామ్స్ వస్తుంది మేడం. Neck weight
32 grams. ఎంత పడుతుంది ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 12,200 పడుతుంది మేడం.
అవునా, 12,200 కి.
200 మేడం.
ఇదే గోల్డ్ అయితే మనకి చాలా ప్రైస్ అవుతుంది. బట్ ఇది 12,200 కి మనకి ఇంత మంచి సెట్ అయితే వస్తుంది అనమాట. ఇలానే మీకు ఇంకా చాలా కలెక్షన్ ఉంది. యాక్చువల్లీ మనం గోల్డ్ లో ఇంత హెవీగా కొనుక్కోలేము అనుకున్నప్పుడు సిల్వర్ లో చక్కగా గోల్డ్ ప్లీటెడ్ హెవీ జ్యువెలరీ అన్నమాట. సో ఇలా అయితే మనం ఈజీగా కొనుక్కోగలుగుతాం కదా. సో ఎక్కువ అంటే ఇన్వెస్ట్ చేయలేని వాళ్ళము ఇలాగా సిల్వర్ లో గోల్డ్ ప్లీటెడ్ జ్యువెలరీ అనేది తీసుకోవచ్చు. ఇందులో చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ లో హెవీ డిజైన్స్ ఉన్నాయన్నమాట. చూడండి, లక్ష్మీదేవి పెండెంట్ తో టెంపుల్ జ్యువెలరీ కానీ ఇవి చూడండి రూప్స్ లో చాలా బాగున్నాయి. సో ఇప్పుడైతే మనకి స్టోన్ లో కూడా చూడండి డైమండ్ ఫినిష్ జ్యువెలరీ అన్నమాట. లైక్ సిల్వర్ లో గోల్డ్ ప్లీటెడ్ స్టోన్ జ్యువెలరీ. ఇవైతే మనకి 30,000 అలా గ్రామ్స్ బట్టి. ఈ చోకర్ అయితే 30,000 అలా ఉంది. చూడండి ఎంత హెవీగా ఉందో. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ అన్నమాట. Because ఎందుకంటే ఇది సిల్వర్, బట్ ఇది ఎక్కడ కూడా మనకి సిల్వర్ లా తెలుస్తుందా? లేదు కదా. మనం చెప్తేనే కానీ ఇది సిల్వర్ జ్యువెలరీ అన్నది మాత్రం ఎవరికి తెలియదు. వీటి ప్రైస్ తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. ఇవి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ లో తప్పకుండా చెప్పండి. ఇది 4,000, ఇది 8,000. Antique piece.
ఓకే, యాంటిక్ ఫినిషింగ్ లో మనకి ఈ జ్యువెలరీ వస్తుంది. చూడండి ఎంత హెవీగా ఉందో. ఈ కంప్లీట్ సెట్ వచ్చేసి మనకి 4000 రూపీస్ ఓన్లీ. అండ్ ఇది వచ్చేసి 8000 రూపీస్. తొందరగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ లో హెవీ జ్యువెలరీ ఎవరు తక్కువ ప్రైస్ లో తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. సో ఇక్కడ బీడ్స్ లో కూడా చాలా ట్రెండీ కలెక్షన్ అయితే ఉంది చూడండి. నక్షి కలెక్షన్ లా ఉంది కదా జ్యువెలరీ. సో ఇవన్నీ బీడ్స్. ఇవేంటి పర్ల్స్?
పర్ల్స్ పేరు ముత్యాలు మేడం. ఇది వచ్చి గ్రీన్ బీడ్స్, Pink beads.
Green beads.
ఇది వచ్చి టెంపుల్ వర్క్ అనేది వస్తుంది మేడం.
ఓకే, ఇది 2 సెట్స్ వచ్చాయి ఇక్కడ మనకి, చోకర్ అండ్ లాంగ్ హారం లాగా. అండ్ ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీ కూడా ఉంది. ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంది. వన్స్ మీరు విజిట్ చేస్తే మోర్ కలెక్షన్ అనేది చూడొచ్చు అనమాట. ఇదైతే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, ఏ అకేషన్ లోనైనా మనకి చాలా హెవీ లుక్ అయితే కనిపిస్తుంది.
ఓపెనింగ్ డే కాబట్టి క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. నేను నాయిస్ అనేది కొంచెం డిస్టర్బ్ అవుతుందని చెప్పి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. యాక్చువల్లీ డైరెక్ట్గానే మొత్తం షూట్ చేశాను కానీ బట్ లైక్ చాలా ఎక్కువ నాయిస్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి చోకర్స్. ఇలా మనకి విక్టోరియన్లో కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు అండ్ పద్మం సిల్వర్ జ్యువెలరీ వారు. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఈ సెట్స్ కూడా మనం లైక్ గోల్డ్లో ఎంత హెవీగా తీసుకోవాలి అన్నా కూడా కొంచెం ఆలోచిస్తాము. అలాంటిది మనకి ఇలా గోల్డ్ ప్లేటెడ్లో సిల్వర్ జ్యువెలరీ తీసుకోవడానికి అకేషన్స్ వైజ్ మనం చాలా గ్రాండ్గా కనిపించడానికి అండ్ మన బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా వస్తాయి కాబట్టి చాలా చాలా యూజ్ అవుతుందని అయితే నాకు అనిపించింది. ఇక్కడ చూస్తుంటే డిజైన్స్ కూడా విక్టోరియన్లో కానీ లైక్ స్టోన్లో కానీ యాంటిక్లో కానీ చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టారనమాట. మీరు వన్స్ విజిట్ చేశారు అంటే కనుక మోర్ కలెక్షన్ అనేది మీరు చూడొచ్చు. నేను ఆల్మోస్ట్ చాలా వరకు చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఇలా విక్టోరియన్లో బీడ్స్ కలెక్షన్ కూడా చాలా ఎక్కువ ఉంది. Then నాకు బాగా నచ్చింది బ్లాక్ బీడ్ కలెక్షన్. యాక్చువల్లీ సిల్వర్లో అది కూడా గోల్డ్ ప్లేటెడ్లో ఇలాంటి కలెక్షన్ మరెక్కడ మనం చూడము. అంత మంచి బీడ్స్లో లైక్ బ్లాక్ బీడ్స్లో చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చేసారు. అండ్ ఇక్కడ చూస్తున్నారా, డిఫరెంట్ టైప్ ఆఫ్ బీడ్స్తో బ్లాక్ బీడ్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు మళ్ళీ కాస్ట్ వింటే నిజంగా షాక్ అవుతారు. 1400 రూపీస్ నుంచి ఇక్కడ మీకు సిల్వర్లో గోల్డ్ ప్లేటెడ్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయన్నమాట. నాకైతే నిజంగా షాకింగ్గా అనిపించింది. ఇవే కాదు, ఇంకా చాలా మోర్ కలెక్షన్ ఉందన్నమాట. ప్రతి ఒక్కరికి నచ్చేలా మెచ్చేలా ఉన్నాయి కలెక్షన్. నిజంగా చెప్పాలంటే నేనైతే ఈ కలెక్షన్ చూస్తున్నంతసేపు కూడా ఇంకా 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 డిజైన్స్ చాలా ఉంటాయేమో, ఇంకా వస్తాయేమో అని అనిపిస్తూనే ఉందన్నమాట. ఎందుకంటే పద్మం సిల్వర్ జ్యువెలరీ అనేది ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేశారు కాబట్టి అప్డేటింగ్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. కాబట్టి చక్కగా మనం ఎప్పుడు విజిట్ చేసినా ట్రెండీ కలెక్షన్ అంతా కూడా ఈ విధంగా సిల్వర్లో గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇంకా బ్యాంగిల్స్ విషయానికి వస్తే బ్రాస్లెట్స్ లైక్ మెన్స్కి ఉమెన్స్కి సంబంధించిన బ్రాస్లెట్స్ ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, సింగిల్గా కూడా ఉన్నాయి మనకి, ఇలా పేర్స్లో కూడా చాలా బాగున్నాయి. స్టోన్స్ యాంటిక్ బీడ్స్లో కూడా చాలా రకాల బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా చూశాను అనమాట.
మెయిన్ ఎవరికైనా మనం గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా చాలా మన బడ్జెట్ ఫ్రెండ్లీలో చక్కగా ఇక్కడ గిఫ్ట్ పర్పస్ కూడా జ్యువెలరీ అనేది తీసుకోవడానికి ఉంది. బ్రేస్లెట్స్లో సో మెనీ కలెక్షన్ అయితే ఉంది. బ్యాంగిల్స్ అన్నాను కదా, చూడండి ఇలా హెవీగా ఉన్నాయి, చాలా క్లాసీ లుక్తో ఉన్నాయి. అండ్ మనం సింగిల్గా వేర్ చేయడానికి కానీ బోత్ హ్యాండ్స్కి కూడా వేసుకునేలా కానీ చాలా మంచి కలెక్షన్. చూడండి ఈ ఫినిషింగ్ అనేది ఎలా ఉందంటే చూస్తుంటే ఒక్కొక్కటి కూడా ప్రతి ఒక్క ఐటెం కూడా మనల్ని అట్రాక్ట్ చేసేలా ఉందన్నమాట. అంత కలెక్షన్ ఉంది. అండ్ మెయిన్లీ ఏంటంటే హెవీ జ్యువెలరీ వేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, అవునా? బట్ ఆ హెవీ జ్యువెలరీ మనం గోల్డ్లో కొనాలి అంటే చాలా ఆలోచిస్తాము. బట్ ఇక్కడ ఏంటంటే చక్కగా సిల్వర్లో గోల్డ్ ప్లేటెడ్ ఈ విధంగా జ్యువెలరీ ఉండడం అనేది చాలా గ్రేట్ అని అయితే నాకు అనిపించింది అనమాట. హెవీ జ్యువెలరీ మనకి ఏంటంటే లైక్ బ్రైడల్కి సంబంధించి కానీ లేదా ఏదైనా అకేషన్స్కి సంబంధించి కానీ ఒక ట్రెడిషనల్ లుక్లో మన మేకోవర్లో మంచి లుక్ క్రియేట్ చేయడానికి ఈ జ్యువెలరీ అంతా కూడా చాలా చాలా బాగుంది. గోల్డ్లో కూడా ఇంత ట్రెండీ కలెక్షన్ ఉండదేమో అన్నట్టుగా మన సిఎంఆర్ వారు పద్మం సిల్వర్ జ్యువెలరీలో తీసుకొచ్చేసారనమాట. సో ఇంకా లేట్ చేయకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇయర్ రింగ్స్లో కూడా ఏ ఇయర్ రింగ్స్ చూసినా చాంద్ బాలీస్ కానీ బుట్టలో కానీ like different trendy ear rings కూడా ఉన్నాయి, హ్యాంగింగ్స్ టైపు, అవి కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. నేను ఒకటి ట్రై చేశాను, ఇవి పర్ల్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని కలెక్షన్స్ ఒకటి తీసుకుంటే మనకు అన్నింటి మీదకి మ్యాచ్ అయ్యేలా కూడా మంచి మంచి ట్రెండీ కలెక్షన్ తీసుకొచ్చారనమాట. ఇంకొకటి చెప్పుకోవాలి అంటే ఇక్కడ మెయిన్ వడ్డానాలు అండ్ నెక్లెసెస్, చోకర్స్లో చాలా కలెక్షన్ ఉంది. వడ్డానాల్లో కూడా మనకి బీడ్స్లో నక్షి మోడల్స్ కానీ లైక్ బీడ్స్ ఫినిషింగ్ కానీ స్టోన్ ఫినిషింగ్ కానీ ఈ టైప్ ఆఫ్ వడ్డానాలు అన్నీ కూడా ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో లైక్ ఇంత మంచి జ్యువెలరీ కలెక్షన్ రావడం అనేది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మీరు ఎక్కడైనా చూసారా ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్? కామెంట్ చేయడం మర్చిపోవద్దు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి చక్కగా ఈ విధంగా 92.5 finest silver jewellery gold plated వస్తుంది. జ్యువెలరీ అంతా కూడా మీరు చూడొచ్చు. ఇందులో మనకి యాంటిక్ ఫినిషింగ్ ఉంటాయి, బీడ్స్ ఉంటాయి, స్టోన్స్ ఉంటాయి, ఇలా రకరకాల్లో మనకి ట్రెండీ కలెక్షన్ అంతా కూడా తీసుకొచ్చేసారనమాట. అండ్ శ్రావణ మాసం సందర్భంగా ఓపెనింగ్ ఆఫర్గా ఇక్కడ తీసుకున్న ఐటెం పైన 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారనమాట. ఈ ఆఫర్ వచ్చేసి ఆగస్ట్ 9th నుంచి ఆగస్ట్ 25th వరకు మాత్రమే. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంటే ఆఫర్స్లో తీసుకున్నామంటే మనకి ఎంతో కొంత బెనిఫిట్ అనేది ఉంటుంది కదా, సో అందుకని మీతో షేర్ చేస్తున్నాను, మర్చిపోవద్దు. ఆగస్ట్ 9th నుంచి 25th వరకు మాత్రమే ఈ ఆఫర్ అనమాట. మీరు తీసుకున్న ప్రోడక్ట్ పైన 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇంకా రింగ్స్లో చెప్పాలంటే చెప్పలేనంత కలెక్షన్ ఉంది. మనకి ఎనీ గిఫ్ట్ పర్పస్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చే ఐటమ్స్ అని చెప్పొచ్చు అనమాట అండి. ఎంత బాగున్నాయో రింగ్స్.
మెన్ అండ్ ఉమెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. రింగ్స్లో చైన్స్ కానీ బ్రాస్లెట్స్ కానీ ఇలా అన్నమాట. గోల్డ్ ప్లేటెడ్ సిల్వర్ జ్యువెలరీలో ఇంత మంచి కలెక్షన్ రావడం అనేది మన కాకినాడలో ఫస్ట్ టైం, అది కూడా సిఎంఆర్ వారి పద్మం సిల్వర్ జ్యువెలరీలో. నేను చూపించేది మీకు కొంత కలెక్షన్ మాత్రమే. వన్స్ మీరు విజిట్ చేశారంటే మోర్ కలెక్షన్ అనేది చూడొచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు షాపింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు మన ఛానల్ నేమ్ మెన్షన్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా చైన్స్లో అయితే లైక్ లాకెట్స్తో కానీ ప్లెయిన్ చైన్స్ కానీ చాలా బాగున్నాయి. అంటే సింపుల్గా హెవీలో కూడా మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. మెయిన్లీ ఇక్కడ జ్యువెలరీ చూసారా, బీడ్స్లో ఎంత మంచి కలెక్షన్ ఉందో. లైక్ మనకి శారీస్ పైన కానీ లాంగ్ ఫ్రాక్స్ డ్రెస్సెస్ పైన కానీ మ్యాచింగ్ అయ్యేలా సో మెనీ బీడ్స్ కలెక్షన్ కూడా తీసుకొచ్చారనమాట. మంగళసూత్ర చైన్స్లో కూడా మంచి మంచి కలెక్షన్ అయితే పెట్టారు. ఇవన్నీ కూడా మీకు like gold plated silver 92.5 finest silver jewellery. ఇక్కడ అన్ని రకాల ఆల్ టైప్ ఆఫ్ జ్యువెలరీ అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఇవన్నీ కలెక్షన్స్ కూడా నాకు చూస్తుంటే నిజంగా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనిపించింది. గోల్డ్లో కూడా ఇంత కలెక్షన్ చూడమేమో, అంత ట్రెండీ కలెక్షన్ మనకి గోల్డ్ ప్లేటెడ్ సిల్వర్ జ్యువెలరీలో అయితే తీసుకొచ్చేసారు. ఇక్కడ ఇంకా చెప్పుకోవాల్సింది ఏంటంటే పెండెంట్ కలెక్షన్. పెండెంట్ కలెక్షన్లో కూడా చాలా ట్రెండీ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారనమాట. మెయిన్ యాంటిక్లో కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. అండ్ ఒక రివ్యూ అయితే నేను తీసుకున్నాను, అది కూడా చూసేద్దాము.
హలో మ్యామ్, నమస్తే.
హాయ్, నమస్తే.
సో సిఎంఆర్ జ్యువెలరీలో for the first time silver 92.5 jewellery అనేది చాలా కలెక్షన్ పెట్టారు కదా, సో మీకు ఎలా అనిపించింది?
చాలా సూపర్గా ఉంది.
చాలా సూపర్ ఉంది. మీరు ఏదన్నా తీసుకున్నారా ఐటమ్?
అయ్యో, ఆల్రెడీ వేర్ చేసేసాను కూడా.
ఓకే ఓకే, ఎలా అనిపించాయి మీకు డిజైన్స్ ఇక్కడ అన్ని చూస్తుంటే?
చాలా బాగుంది, గోల్డ్కి మించి
గోల్డ్ కి మించి ఉంది. సో అంటే సిల్వర్ లో మనకి ఇలా గోల్డ్ లుక్ తో రావడం అనేది చాలా గ్రేట్ కదా.
చాలా బాగుంది. లేటెస్ట్ కలెక్షన్ కూడా అంత మొత్తం అంత టోటల్గా.
ఓకే, మా ఫాలోవర్స్ కి హాయ్ చెప్పండి. Hi, thank you ma'am.
Thank you.
Finally నేను కూడా కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ అయితే ట్రై చేశాను అనమాట. నా లుక్ ఎలా ఉంటుందో వేసుకున్న తర్వాత మీకు కూడా క్లియర్గా చూపిందామని చెప్పేసి. అండ్ ఈ సెట్ అయితే విక్టోరియన్ సెట్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా నక్షీ మోడల్లో కూడా ఒక సెట్ అయితే వేసుకున్నాను.
ఇదంతా మనకి చోకారు, లాంగ్ హారం వస్తుంది. వాటితో పాటు వడ్డానం కూడా వేర్ చేశాను. అండ్ మాంగ్ టిక్కా, బుట్టాస్ కూడా పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇవి మనం ఏదైనా డిజైనర్ పట్టు శారీస్ కానీ, లైక్ ట్రెడిషనల్ డ్రెస్ వేసినప్పుడు కానీ, లాంగ్ ఫ్రాక్స్లో కానీ చాలా చాలా మంచి లుక్ అనమాట. మనమే హైలైట్ అయిపోతాము, అంత బాగుంది జ్యువెలరీ అనేది. మెయిన్లీ యాంటిక్ ఫినిషింగ్లో ఉన్న జ్యువెలరీ అంతా కూడా బీడ్స్తో, స్టోన్స్తో చాలా మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చేసారు. ఇక్కడ సింగిల్ ఐటమ్ తీసుకున్నా కూడా అన్నింటిపైన మ్యాచ్ అయ్యేలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా లుక్ అనేది ఎలా ఉందో. అండ్ నాకు బాగా నచ్చిన వాటిలో ఇదొకటి అనమాట. వెళ్ళినప్పటి నుండి నాకు దీనిపైనే ఉంది, చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది సెట్ అనేది, కంప్లీట్ సెట్ ఇది. ఇయర్ రింగ్స్ అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మనకి షార్ట్ నెక్లెస్ అండ్ లాంగ్ వస్తుంది. బీడ్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ నేను మాంగ్ టిక్కా కూడా వేర్ చేశాను. సో అంటే ఇక్కడ జ్యువెలరీ అనేది మనం వేర్ చేసినప్పుడు ఎలా ఉంటుంది అనేది మీకు లుక్ అనేది క్రియేట్ చేద్దామని చెప్పి నేను ఈ జ్యువెలరీని అయితే వేసుకున్నాను. అండ్ బ్యాంగిల్స్ కూడా. ఈ జ్యువెలరీ కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఓపెనింగ్ ఆఫర్లో అంటే స్పెషల్ డిస్కౌంట్లో మీరు కూడా జ్యువెలరీ పర్చేజ్ చేయాలి అన్నా లేదా వన్స్ విజిట్ చేయాలి అన్నా అడ్రస్ వచ్చేసి మన kakinada మెయిన్ రోడ్లో ఉన్న టౌన్ హాల్ ఆపోజిట్లో 7 స్టార్ హాస్పిటల్ పక్కనే ఉన్న సిఎంఆర్ షాపింగ్ మాల్లో గ్రౌండ్ ఫ్లోర్లో పద్మం సిల్వర్ జ్యువెలరీ మీకు కనిపిస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.